విద్యాలయాలు విద్యార్థులను తీర్చిదిద్దే దేవాలయాలు. కానీ కొందరు ఆకతాయి విద్యార్థుల కారణంగా పసిహృదయాలు గాయపడుతున్నాయి. వారి వికృత చేష్టలతో మానసికంగా కుంగిపోతున్నాయి. కష్టపడి చదివి ర్యాంకులు సాధించాలనే ఉన్నత ఆశయంతో కళాశాలలో అడుగుపెట్టిన విద్యార్థులు అర్ధాంతరంగా తనువు చాలించి తల్లిదండ్రులకు కడుపుకోత మిగులుస్తున్నారు. దీనికి తోటి విద్యార్థుల ఆగడాలు, అధికారుల నిర్లక్ష్యం కూడా తోడవుతోంది.
కష్టపడి చదివి 10వ తరగతిలో ప్రతిభ చూపిన వారికే ట్రిపుల్ ఐటీల్లో సీట్లు దక్కుతాయి. ఎన్నో ఆశలు ఆశయాలతో క్యాంపస్లో అడుగుపెట్టిన విద్యార్థులు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగేందుకు వచ్చిన ఈ అవకాశాన్ని తొలిమెట్టుగా భావిస్తారు. అయితే అప్పటి వరకు తల్లిదండ్రుల చాటుబిడ్డలుగా స్కూల్, ఇల్లు మాత్రమే లోకంగా బతికిన ఆ యువతీ యువకులు క్యాంపస్లో బెరుకు బెరుకుగానే అడుగు పెడతారు. అలాంటి వారికి సీనియర్ విద్యార్థులు అండగా నిలిచి హక్కున చేర్చుకోవాలి. కానీ శ్రీకాకుళం ఆర్జీయూకేటీలో సీనియర్ల ఆగడాలు శృతిమించుతున్నాయి. అధికారుల పర్యవేక్షణ లేక వారి వేధింపులు తీవ్రమవుతున్నాయి. ఫలితంగా కొత్తగా వచ్చిన విద్యార్థులు బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. తాజాగా గుంటూరుకు చెందిన ప్రత్తిపాటి సృజన్ అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం ఎస్ఎంపురంలోని ఆర్జీయూకేటీలో విద్యార్థుల ఆత్మహత్యలు కలకలం రేపుతున్నాయి. 5 ఏళ్లలో ముగ్గురు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు. 2022 సెప్టెంబర్ 7న సాలూరుకు చెందిన భవిరి విశిష్ట రోసిని చనిపోగా, 2024 డిసెంబర్ 12న ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంకు చెందిన ప్రవీణ్ నాయక్ హాస్టల్ భవనంపై నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. తాజాగా గుంటూరుకు చెందిన సృజన్ ఫ్యాన్కు ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఎప్పటిలాగే యాజమాన్యం వ్యక్తిగత కారణాలంటూ ఈ కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయగా క్యాంపస్లోని విద్యార్థులంతా ఒక్కటై ఆందోళనకు దిగారు. దీంతో అధికారులు దిగిరాక తప్పలేదు. మొత్తం 8 మంది సీనియర్ విద్యార్థులపై ఆరోపణలు రాగా వారిని సస్పెండ్ చేశారు. పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు.
సీనియర్స్ 11 నుంచి 2:30 వరకు వాళ్ళని రూమ్లో పెట్టి వాళ్ళని చిత్రహింసలు పెట్టారు. అక్కడ కొట్టడం జరిగిందో, ఫిజికల్గా మెంటల్గా ఏం జరిగిందో మాకైతే పూర్తిగా బయటికి రావట్లేదు. బట్ ఏం జరిగిందంటే ఆ అబ్బాయి అయితే చాలా మెంటల్లీ స్ట్రెస్ అయిపోయాడు. ఆ ఇన్సిడెంట్ తర్వాత వచ్చేసి సూసైడ్ చేసుకున్నారు. బట్ ఇక్కడ పోర్ట్రే అవుతుందంతా అయితే అబద్ధం అండి. ఎందుకంటే అంత మంచి అబ్బాయి మీద కల్పిత కథలు చెప్తున్నారు, అవన్నీ అబద్ధం. సో అబ్బాయి ఎడిటర్, అలాంటి ఎడిటర్ ఆల్రెడీ షార్ట్ ఫిల్మ్ తీశాడు. అలాంటి మంచి అబ్బాయి కోసం ఆ అబ్బాయి గురించి క్యాంపస్ అంతా తెలుసు. ఆల్రెడీ ఒక టెక్ ఫెస్ట్ అనే అబ్బాయి, టెక్ ఫెస్ట్లో అబ్బాయి కోఆర్డినేటర్ కూడా చేశాడు ఎడిటింగ్లో. అలాంటి అబ్బాయిని ఇప్పుడు ఏం చేశారంటే చాలా బ్యాడ్గా కల్పితం చేసి చెప్తున్నారు. అదైతే మాకు అసలుకి మేము తీసుకోలేకున్నాం.
నైటు 11 నుంచి 2:30 వరకు మధ్యలో ఏమేమి చేశారో తెలియదు, కానీ చాలా మనస్తాపానికి గురయ్యి పొద్దున్న ఎవరికి తెలియకుండా ఇలా జరిగింది. ఎప్పుడూ తన పని తను చేసుకుంటాడు. ఏ సమస్య వచ్చినా ఏది వచ్చినా మాతో పంచుకొని మాతో చాలా సరదాగా ఉంటాడు. అతను మెంటల్ స్టేబుల్ అన్నిటికి వీక్ వీక్ అనేసి మాత్రం కాదు, చాలా స్ట్రాంగ్ వ్యక్తి. ఈ నైట్ జరిగే విషయం వల్లే ఇది జరిగింది. ఇక్కడ ఏవేవో కల్పితం చేసి చెప్తున్నారు, ఇది మాత్రం తప్పు.
ఇది ఫస్ట్ టైం అయితే కాదు సార్, ఎప్పుడు అలాగే పిలిపిస్తారు, రూమ్కి పిలిపిస్తారు, కొడతారు. మళ్ళీ అడిగి ఆల్రెడీ మేము కంప్లీట్ చేసాము. కంప్లీట్ చేస్తే వాళ్ళకి ఏం చేశారంటే మామూలుగా ఇచ్చి వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. అప్పుడు వాళ్ళు ఏం చేసుకోలేదు. ఇప్పుడైతే ఈ అబ్బాయి సేమ్ అదే సిచ్యువేషన్ జరిగింది, కానీ అబ్బాయి సూసైడ్ చేసుకుని చనిపోయాడు. వాళ్ళైతే చాలా కంప్లైంట్లు అయితే ఉన్నారు సార్, వాళ్ళు ముందు నుంచి ఉన్నారు చాలా కంప్లైంట్లు. ఇప్పుడు అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు కాబట్టి బయటకు వచ్చింది. వాళ్ళు 8 మంది సార్ మొత్తం. సుజన్ అనే అబ్బాయి వాళ్ళ రూమ్లో ఉంటున్నాడు, సీనియర్ రూమ్లోనే ఉంటున్నాడు. ఆ అబ్బాయి ఆ సీనియర్ రూమ్స్ తీసుకెళ్ళి ఆ అబ్బాయి ప్లస్ ఈ 7 మెంబర్స్ కలిపి ఆ 8 మంది కలిపి ఆ అబ్బాయిని కొట్టారు. కొడితే ఆ అబ్బాయి తీసుకోలేక అమ్మాయి అక్కడ ఏది జరిగింది మరి ఎవరికి తెలియదు, ఆ 8 మందికి తెలియాలి అక్కడ ఏది జరిగింది లోపల అనేది.
ట్రిపుల్ ఐటీలో వేల సంఖ్యలో విద్యార్థులున్నా సీసీ కెమెరాల పర్యవేక్షణ లేదు. విద్యార్థుల కదలికలు ఎప్పటికప్పుడు తెలుసుకునే వ్యవస్థ లేదు. కేవలం అధికారుల కార్యాలయాల వద్ద తప్ప మరెక్కడా సీసీ కెమెరా ఏర్పాటు చేయలేదు. సీనియర్లు రెచ్చిపోవడానికి ఇదొక కారణమని జూనియర్ విద్యార్థులు తెలిపారు. తమ కుమారుడి మృతికి కారణమైన సీనియర్ విద్యార్థులపై కఠిన చర్యలు తీసుకోవాలని సృజన్ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించారు.
బర్త్డే ఫంక్షన్ జరుగుతుంది, దానిలో అటెండ్ అయినని ఆ వీడియో కాల్లో ఆ క్యాంపస్ అంతా చూపించాడు. ఆ అట్మాస్ఫియర్ అంతా చాలా సంతోషంగా ఉన్నాడు. ఎటువంటి బాధ అటువంటి ఏమీ లేవు. 11వ తారీఖు నైటు 11ంటికి ఒక స్టూడెంట్ వచ్చి బాబుని పక్క రూమ్కి రమ్మని తీసుకెళ్ళి 9 మంది కలిసి బాబుని అరెస్ట్ చేసి తెల్లారి 3 దాకా కొట్టి చిత్రహింసలు చేసి చంపేశారని మాకు ఇక్కడ క్యాంపస్కి వచ్చిన తర్వాత తెలిసింది. ఇంకో స్టూడెంట్కి ఇట్లా జరగకూడదు, అందరూ నా పిల్లలు అది ఎందుకు చేశారు, అతనికి శిక్ష పడాలా.
నైట్ పడుకున్న బాబుని తీసుకెళ్ళి వాళ్ళ మరి వ్యక్తిగత కారణాలు ఏమో తెలియదు కొట్టి బాగా హింసించారంట తెల్లవారుజామున వరకు. మాకైతే సూసైడ్ చేసుకున్నాడని చెప్తున్నారు. వాళ్ళ పేరెంట్స్కి మాకు నమ్మకం లేదు, దెబ్బల వల్ల చనిపోయాడు అనుకుంటున్నాం. మా బాబుకి న్యాయం జరగాలి. ఆటో తోలుకుంటాడు తండ్రి, ఆటో తోలుకుంటా పిల్లల్ని చదివించుకొని నానా ఇబ్బందులు పడి ట్రిపుల్ IT దాకా తీసుకొచ్చాడు. ఒకే ఒక కొడుకు. ఇంకొక 1 ఇయర్లో అబ్బాయిది కోర్స్ అయిపోయి చేతికి వచ్చిన కొడుకుని పోగొట్టుకున్నాడు.
విద్యార్థులందరికీ కౌన్సిలింగ్ ఇస్తామని, మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోనున్నట్లు అధికారులు, పోలీసులు తెలిపారు.
రాత్రి రాత్రే మా కమిటీ చేసి మా యొక్క డెసిషన్ తీసుకుని ఉదయానికల్లా వాళ్ళని స్టూడెంట్స్ని అందరినీ సస్పెండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఎవరైతే సస్పెక్ట్స్ ఉన్నారో ఆ 8 మందిని కూడాను సస్పెండ్ చేసి పంపించడం జరిగింది. ఇప్పుడు ఈ తదుపరిగా మేము కౌన్సిలింగ్ ఒకటి ఇంకా తీవ్రతరం చేయాల్సింది. ఇప్పుడు చేస్తున్నది సరిపోవడం లేదు, ఇంకా తీవ్రతరం చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే మనకి సమస్యాత్మకమైన స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ మీద ప్రత్యేక దృష్టి సారించి అది కూడా మనం ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇక్కడికి చదువుతున్నారంటేనే వాళ్ళు తెలివైన పిల్లలు, మంచి మార్కులు వస్తే కానీ ఇక్కడ సీట్ రాదు. ఇంజనీరింగ్ అయినాక మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి జీవితం వస్తుందని ఆశపడే తల్లిదండ్రులు ఉన్నారు. అందులో ఆయన ఒక ఆటో వేసుకుని ఉన్నటువంటి తండ్రి. సో ఎంతో ఆశ ఉంటుంది బిడ్డ మీద. ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ the reasons ఇప్పుడు మనకు తెలియదు. ఒక రాంగ్ దీని మీద ఆ కుర్రాడిని కొట్టడం మూలంగా మనస్తాపంతో ఆయన ఇదయ్యాడు. అటువంటిది ఇంకోసారి రిపీట్ అవ్వడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు ఆశతో పంపిస్తారు. ఆ కుర్రోడి చావుకు కారణమైన ప్రతి వ్యక్తి మీద చట్టమైన చర్యలు మేము తప్పకుండా తీసుకుంటాం.
ఉన్నత చదువులు చదివి తల్లిదండ్రులకు ఆసరాగా ఉండాల్సిన విద్యార్థులు అల్లరి చేష్టలతో ఇతరుల జీవితాలను బలి తీసుకోవడమే గాక తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. తెలిసి తెలియని వయసులో దారి తప్పుతున్న అలాంటి విద్యార్థులను గురువులు, క్యాంపస్ అధికారులే సక్రమ మార్గంలో నడిచేలా మార్గనిర్దేశం చేయాల్సి ఉంది.